అదే మా రోజుల్లో దాసరి గారు, రాఘవేంద్రరావు గారు ఎంత కష్టపడి పైకి వచ్చినారు. పరువు మొత్తం ముంబైలో తీసేసినాడు వాడు.
వాసు
వాసు వాడే.
సినిమా చూసినప్పుడే అనుకున్నాను ఇది ఎక్కడో చదివిన కథలా ఉందని.
డైరెక్టర్ ఎక్కడో కథ కాపీ కూడా తీసిస్తే నాకేం సంబంధం అయ్యా? ప్రపంచంలో కథలన్నీ నాకు తెలుస్తాయా ఏంటి? అది ఆయన తలనొప్పి. అయినా ఇవన్నీ క్లియర్గా అగ్రిమెంట్లు మేము రాసేసుకున్నాం. అన్ని లీగల్ యాక్షన్స్కి వాసుయే బాధ్యుడు.
The brain can generate four kinds of waves: delta, theta, alpha and beta. And each of these states.
హా పాపా.
అమ్మ కీర్తి, ఆ షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ అబ్బాయి ఉన్నాడు కదా, అతను అరెస్ట్ చేశారట. న్యూస్ చూసావా?
వాసునా?
ఆ వాసు, ఆ అబ్బాయినే.
ఎందుకు?
ఏదో కాపీరైట్ కేసు అంట. ఈరోజు పొద్దున్నే అరెస్ట్ చేశారు. ఆ న్యూస్ లింక్స్ నీకు ఫార్వర్డ్ చేస్తున్నాను చూడు.
ఓ, చూసి కాల్ చేస్తాను.
ఇదిగోరా.
కచ్చబాగా స్టార్ట్ చేద్దాం.
ఇంకెందుకు లేటు, కూలింగ్ పోద్ది.
కీర్తి కోసం వెయిటింగ్ రా, మీరు కానిచ్చండి.
హాయ్ కీర్తి. అబ్బా మామూలు కథలు కావరా నీవి.
హాయ్ కీర్తి. ఏంటి ఇప్పుడు నువ్వా?
Hi.
Hi.
Nice view.
ఏంటి చేతిలో బ్యాగ్? మంచి ఇంకా
A small gift for you.
ఓ
నాకా? ఎందుకు ఇవన్నీ?
Congratulations.
Thank you.
I'm really happy for you.
చాలా బాగుంది.
Your device is connected.
రే వాసు, నీ పెద్ద సినిమాకి కూడా స్పెషల్ థ్యాంక్స్లో నా పేరు వేసుకోరా, నీకు కలిసి వస్తుంది. యాక్చువల్లీ పేరు కాదు, ఫోటో ఫోటో ఎంచుకో.
చచ్చిపోయిన వాళ్ళకి వేస్తారు ఫోటో, ఏమంటావా?
వద్దులే.
You guys are unbelievable. ఫస్ట్లో ఎంత తిట్టుకున్నానో ఇప్పుడు అంత మిస్ అవుతున్నా. Please be in touch.
నువ్వు ముంబై వెళ్ళిపోతావు, ఈడు పెద్ద సినిమా పనులు పడితే అసలు మా ఫోన్లో ఎత్తాడు. అందరు పోండి, నా కాఫీ నేను కాసుకుంటా.
ఆపరా నీ ఓవరాక్షన్.
నన్నైతే పక్కా మర్చిపోతాడు.
నేను మర్చిపోతానా? ఇంపాసిబుల్.
అయితే నువ్వు డైరెక్టర్గా బాగా సక్సెస్ఫుల్ అయిన రోజు నేను ఇచ్చిన షర్ట్ వేసుకో, అప్పుడు నమ్ముతాను నేను నీకు గుర్తున్నానని.
డన్.
నేను బయలుదేరుతా ఇంకా. రే షార్ట్ ఫిలిం పద పోదాం.
Bye.
See you. Nice. ఇంకా ఎంతసేపు ఉంటావు ఇక్కడ?
మాక్సిమం ఫైవ్ మినిట్స్లో బయలుదేరుతా.
కూల్. కీర్తి, నీ ఫ్రెండ్స్ని క్యాఫేకి వస్తూ ఉండమను. నీ పేరు చెప్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తా.
ఓకే.
సీరా.
సరే, నువ్వు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళు. మీ ఇంటికి.
వర్షం పడేలా ఉంది, నువ్వు కూడా లోపలికి వెళ్ళు.
I'm so into you, I'm so into you.
So
మళ్ళీ ఎప్పుడు?
తెలీదు.
సారీ, నేను నీకే గిఫ్ట్ కొనలేదు.
I'm so into you, I'm so into you.
Bye.
I'm so into you, I'm so into you. Touch me like you do, love me like you want it. I'm so into you, I'm so into you. I'm so into you, I'm so into you.
ఈ చలి చలితో ఇలా ఈ తొందరలో ఓ తమాషా తెగబడుతూ పరిగెడుతూ ఉరకలు వేసే ఈ అతిశయమే పెరిగెనులే కొంచెం కొంచెం అంతా సొంతం అంటూ. Don't know why you lit the fire in my soul. కాచిచ్చే కళ్ళంచులో కలలు కలబడగా మోహం తలుపు తెరిచేనా, తెలిసి పెరిగేనా ఈ వేదన.
Rosie.
What the fuck?
ఏమైంది
Rosie ఎవర్రా? I thought you're a gentleman. Such a pervert.
Keerthi? ఏమైంది
ఒక అమ్మాయితో బెడ్ షేర్ చేసుకుంటూ ఇంకొక అమ్మాయిని మనసులో తలుచుకోవడానికి సిగ్గులేదా? మీ మగాళ్ళ సైకాలజీ అంతా. మీరెప్పుడూ ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించలేరు. You men are dogs.
Keerthi? Keerthi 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 I'm really sorry. Rosie Rosie ఎవరో నాకు నిజంగా తెలీదు. అదేంటో అలా నోట్లోంచి వచ్చేసింది అంతే.
Just shut up and get lost. నిన్ను ఇష్టపడ్డాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. This is so embarrassing. I never want to see your face again.
Rosie
Rosie ఎవర్రా?
తెలీదురా.
రేయ్ నిజం చెప్పరా.
నీ అప్ప నిజంగా రా, నా లైఫ్లో ఇప్పటివరకు
రోజీ మరెందుకు ఆ పిల్లని రోజీ అని పేరు పెట్టి పిలిచావు?
ఆ పేరు కూడా వినలేదు. అదే అర్థం కాక వస్తున్నాను.
అడ్డమైన హాలీవుడ్ సినిమాలు చూస్తావు, ఏ సీనో గుర్తొచ్చుంటుంది, ఆ పిల్ల నా పేరు పెట్టి పిలిచేసి ఉంటావు. అసలే ఆ పిల్ల తిక్కది, ఇప్పుడు ఊరుకుంటుందా?
షట్, ఇప్పుడు ఎలా రా?
రేయ్ ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడుతున్నావు, రాక రాక ఒక సినిమా ఆఫర్ వచ్చింది, దాని మీద ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేయి. స్క్రిప్ట్ ఫినిష్ చేసి సినిమా మొదలుపెట్టు. లైఫ్లో అమ్మాయిలు వస్తుంటారు పోతుంటారు. ఎరా టెన్షన్గా ఉందా?
టెన్షనా? అది చాలా చిన్న పదం రా. ఈ ఫీలింగ్ని ఎగ్జాక్ట్గా ఏమంటారో కూడా తెలియట్లేదు. పది సంవత్సరాల కల, ఒక సంవత్సరం కష్టం.
బ్రో షో అయిపోయింది.
హే బాస్ బాస్ సినిమా ఎలా ఉంది?
మస్తుగా ఉందన్న, మంచిగా అనిపించింది, హిట్ అంతే.
ఏ సినిమా హిట్, కంగ్రాచులేషన్స్ రా, కంగ్రాట్స్. హే బ్రో, సినిమాకి మావాడే డైరెక్టర్.
రే డైరెక్టర్ అన్న, అన్న సినిమా మాత్రం సూపర్ అన్న, బ్లాక్ బాస్టర్. క్లైమాక్స్ మాత్రం పిచ్చెక్కిచ్చావు.
అన్న అన్న ఒక సెల్ఫీ అన్న, ప్లీజ్ అన్న, అన్న సెల్ఫీ అన్న.
అన్న ప్లీజ్ అన్న.
అన్న నాకన్నా అన్న సెల్ఫీ అన్న.
ఓకే చలో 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 అందరు మెల్లగా మెల్లగా.
అయిపోయింది అయిపోయింది, వెళ్ళిపోండి.
రే చిన్నపిల్లలాగా ఏడుస్తున్నావు ఏంట్రా, సినిమా హిట్.
వాసు ఇప్పుడే ముంబై నుంచి కాల్ వచ్చింది. ఆ బాలీవుడ్ ప్రొడ్యూసర్ విశాల్ చతుర్వేది మన సినిమా చూశాడంట, హిందీలో రీమేక్ చేస్తానంటున్నాడు. కానీ వాళ్ళు సేమ్ డైరెక్టర్ కావాలంటున్నారు. నేను హిందీలో లాంచ్ చేస్తారంట.
ఏం నిజమా?
Bro this is crazy.
Bollywood లాంచా? Ray luck మామూలుగా లేదు. అరే నువ్వు ముందు ముందు ఎక్కడికి వెళ్తావు నాకు అర్థమైపోయింది. Let celebrate, let celebrate, open the bottle. Hello అన్నా, ఎవరైనా మంచి అడ్వకేట్ తెలిస్తే చెప్పండి అన్న. అదే ఫిలిం డైరెక్టర్ కేసు ఉంది కదా. నా ఫ్రెండ్ అన్న, నా దోస్త్. యా అయ్యో వాడు అస్సలు అలాంటోడు కాదన్న, ఎవరో ఇరికిచ్చారు వాడిని. ఓకే అన్న, ఎవరైనా మంచి లాయర్ ఉంటే ప్లీజ్ చెప్పండి అన్న. Okay okay bye.
తనే పద్మావతి, నా కజిన్.
ఓ
అదంటే మా ఫ్యామిలీలో ఎవరికి పడదు. చిన్నప్పుడు మేము తెగ కొట్టుకునేవాళ్ళు.
మరి తొందరకి తీసుకొచ్చా ఏంటి?
తను కాలేజ్లో gold medalist.
Oh
Madam good morning.
Good morning.
నా drunk and drive case madam, కొంచెం మీరే చూడాలి మేడం.
మూడు వందలు వచ్చిందయ్యా రీడింగ్. మనిషి ఉన్నవాడు ఎవడైనా అంత తాగుతాడా? జడ్జ్ గారు వదిలిపెట్టినా నేను వదిలిపెట్టను.
హాయ్ పద్దు, ఎలా ఉన్నావు?
కాస్త చిరాగ్గా ఉన్నా.
ఆంటీ అంకుల్ బాగున్నారా?
తెలీదు, కలిసి చాలా రోజులైంది.
నేను కూడా నిన్ను చాలాసార్లు కలుద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు.
ఏదైనా కేసు పడితే తప్ప మన రిలేటివ్స్ ఎవ్వరూ నన్ను కలవరని నాకు తెలుసు. పనేంటి?
చెప్పాను కదా, వాసు అని నా friend, film director case.
Yes yes, న్యూస్లో చూశాను. ప్రెస్ మీట్లో అరెస్ట్ చేశారంటగా పాపం. మీ ఫ్రెండేనా? So sad.
అవునండి, మీరే ఎలాగైనా మాకు హెల్ప్ చేయాలి.
మీరేం చేస్తుంటారు?
నా నాకు కాఫీ షాప్ ఉంది.
మీ క్యాఫేకి వచ్చే వాళ్ళందరికీ కాఫీ ఫ్రీగా ఇచ్చి హెల్ప్ చేస్తారా లేక బిల్ ఇస్తారా?
లేదండి, బిల్ ఇస్తాం.
అర్థమైంది. ఆఫ్ కోర్స్, మీ బిల్ ఎంతో చెప్పండి, I pay.
చెప్తా, ముందు నేను ఒకసారి అక్యూస్ని కలవాలి.
స్టేషన్లో ఉన్నాడు, రండి వెళ్దాం ప్లీజ్. నువ్వు చెప్పింది నిజమే, ఏమైనా ఎక్కువసార్లు కలవలేం.